దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుకుందాం. దేవుడు మాట్లాడుతున్నాడు, జాగ్రత్తగా వినాలని కోరుతా ఉన్నాను. మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యము జరిగించిన మీ దేవుడైన యెహోవా నామము స్తుతించినట్లు అంటున్నాడు. చెప్తూ మళ్ళ కింద రాస్తున్నాడు. ఏం రాస్తుందంటే అక్కడ మాట్లాడుతున్న మాట ఎంత అద్భుతమైన మాటో మనకి కనబడుతుంది. ఏం చెప్తున్నాడు అక్కడ? పురుగులను సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును అంటున్నాడు. అంటే అర్థమైందంటే పురుగులు ఏం చేసేవి? సంవత్సరం అంతా పంట అంటున్నాడు. నేను మధ్యలో నుంచి చదువుతున్నాను అని చెప్తున్నంటే పురుగులను అని చెప్తూ కింద రాస్తున్నాడు. అంటే తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును అంటున్నాడు. ఏ పురుగులైతే సంవత్సరముల పంటను తినివేశాయో మీకు మరలా ఇత్తును అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఎందుకు ఇక్కడ పురుగులు పంటను తినివేశాయి అంటే భయంకరమైన కరువు వచ్చింది. మొదటి అధ్యాయంలో భయంకరమైన కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు యోవేలు ప్రవక్త వారిని హెచ్చరించాడు. యాజకులారా, లేవీలారా, దేవుని నమ్మిన బిడలారా, మీరందరూ మందిరం రండి, యాజకులు ధూపమేయండి, లేవీలు ఆయన సన్నిధిలో కూర్చొని రాత్రంతా ప్రార్థించండి అని చెప్పాడు. ఎందుకంటే భయంకరమైన కరువు వచ్చింది. ఏంటో కరువు తెలుసా? పశువులకు కూడా గడ్డి లేదు. విత్తనం వేసినా కూడా ఏమవుతుందంటే అది పిల్లల కింద పడతా ఉంది. ఎందుకంటే పైనుంచి వర్షం లేదు. వర్షం లేదు కాబట్టి అవి పిల్లల కింద పడుతున్నప్పుడు ఏమవుతున్నాయి? పెద్ద పెద్ద పిల్లలు, మట్టి పిల్లలు ఉంటాయి కదా, వాటి కింద పడుతున్నప్పుడు పురుగులు వచ్చి ఏం చేస్తున్నాయంటే ఆ పంటను తినేస్తున్నాయి. తినేస్తున్నప్పుడు వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు ఏడుస్తున్నప్పుడు దేవుడు ప్రవక్త ద్వారా మాట్లాడాడు. మాట్లాడి ఏం చేయమంటున్నాడంటే ఉపవాస దినము చేయమని వారికి ప్రకటన చేయమంటున్నాడు. 2వ అధ్యాయము 15వ వచనం, సీయోనులో బాకా ఊదుడి, ఉపవాస దినం ప్రతిష్ఠించుడి, వ్రాత దినం నియమించి ప్రకటన చేయుడి, జనులను సమకూర్చుడి, సమాజ కూటము ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలువనంపుడి, చిన్నవారిని స్తన్య పానము చేయి బిడ్డలను తోడుకొని రండి.
చూసారా, ఇన్ని రకాలు చెప్తున్నాడు. చెప్తూ ఇవన్నీ మాట్లాడుతున్నాడు. పెద్దలను చిన్నలను చేయండి, వ్రాత దినం అంటున్నాడు, ప్రతిష్ఠ దినం అంటున్నాడు, ప్రకటించాలంటున్నాడు, జనాలను పిలవండి అంటున్నాడు, చంటి పాలు తాగే పిల్లలను కూడా మందిరాన్ని తీసుకొని రా అంటున్నాడు. అంటే ఏంటంటే దేవుని మందిరంలో నీవు వెళ్ళి ఉపసించి ఏడుస్తున్నప్పుడు దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క కాపుదల వస్తుంది. ఎక్కడి నుంచి అయితే కరువు వచ్చిందో కరువును తొలగిస్తాడు. ఈనాడు చూడండి, దుష్టుడు అనేక రకరకాల కొన్ని కుటుంబాల్లో కరువు, కొన్ని కుటుంబాల్లో వ్యాధులు, కొన్ని కుటుంబాల్లో అప్పులు, కొన్ని కుటుంబాల్లో సమస్యలు, బాధలు, కష్టాలు ఇవన్నీ తీసుకొస్తున్నాడు. ఎందుకో తెలుసా? దేవునికి దూరం చేయడానికి, దేవుని మాటలు వినకుండా, దేవుని సన్నిధిలో ఆత్మీయంగా ఎదగకుండా వాడు ఏదో రకంగా డిస్టర్బెన్స్ చేస్తున్నాడు. వాడు చేసే రెండు పనులు గుర్తుంచుకోండి. మొట్టమొదటిది అంటే క్రైస్తవులను ఇళ్లలో ప్రార్థన చేయనీయడు, తర్వాత మందిరానికి ప్రార్థనకు రానివ్వడు, ఏదో ఆటంకం తీసుకొస్తాడు. కాబట్టి ఇక్కడ ప్రవక్త ద్వారా చెప్పమంటున్నాడు, మీరు సీయోనులో బాకా ఊదండి, పెద్దలను పిలవండి, ప్రతిష్ఠ దినం ప్రకటించండి, జనాలను ప్రకటించండి, ఇవన్నీ చేయండి అని చెప్పి మాట్లాడుతున్నాడు. 17వ వచనం చూడండి. యెహోవాకు పరిచర్య చేయు యాజకులు మంటపమునకును బలిపీఠము మధ్య నిలబడి కన్నీరు విడుచుచు అంటున్నాడు. చూసారా, పరిచర్య చేసేవాళ్ళు యాజకులు ఎక్కడ ఉండాలి? మంటపానికి బలిపీఠానికి మధ్య నిలబడి కన్నీరు విడిచి ప్రార్థించమంటున్నాడు. కన్నీరు విడిచి ప్రార్థిస్తున్నప్పుడు ఆ పంట పురుగులను ఏం చేస్తారంటే దేవుడు తొలగిస్తాడు. దేవుడు తొలగిస్తాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడో మనకు చూస్తే అర్థమవుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ చివరి దినాల్లో, అంత్య దినాల్లో నీవు నేనున్నాం. ఆయన మాట్లాడుతున్న మాట జాగ్రత్తగా వినాలని కోరుతున్నాను. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం, మీ పంటను తినివే పురుగులను నేను గద్దించెదను, అవి మీ భూ పంటను నాశనము చేయవు, మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలమును రాల్పక ఉండునని సైన్యములకు అధిపతి అగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇది అద్భుతమైన దేవుడు మనకు మీ పంటను తినివేసే పురుగులను గద్దిస్తానంటున్నాడు. గద్దిస్తాడు ఆయన. ఆయన గద్దించే దేవుడు. కాబట్టి ఆయన చేస్తున్నాడు వాగ్దానం ఎంత అద్భుతమో చూడండి. అక్కడ మాట్లాడుతూ పురుగులు తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును అంటున్నాడు. ఈ వాగ్దానము ఎప్పుడు నీ జీవితం నెరవేరుతుంటే ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, సంఘ ప్రార్థన. ఈ 4 కార్యక్రమాలలో ఈ నాలుగిట్లోనూ పాలు పొందాలి. అప్పుడు మలాకి గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం నీ జీవితంలో నెరవేరుతుంది. అలాగే యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనం కూడా నెరవేరుతూ ఉంది. నేను ఇస్తాను చెప్తున్నా చూడు, వాగ్దానం చేస్తున్నాడు. ఇది సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును అంటున్నాడు. అంటే ఏంటంటే పంట తినే పురుగులు అవి పోవాలి అంటే మనం ప్రార్థించాలి, కన్నీరు కార్చాలి, ఆయన సన్నిధిలో ఉపవాసం ఉండాలి, మన పాపాన్ని ఒప్పుకోవాలి, చెడు మార్గాలు విడిచిపెట్టాలి, అబద్ధాలు మోసాల నుంచి బయట రావాలి, ఇతరులను బాధ పెట్టకూడదు, ఇతరులను దుఃఖపెట్టకూడదు, ఇతరులను మోసం చేయకూడదు, నష్టపరచకూడదు. ఎందుకంటే మనం దేవుని పిల్లలం, యథార్థంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. దేవుడు చూస్తున్నాడని నమ్మకం ఉండి ప్రార్థించినప్పుడు ఈ వాగ్దానం పొందుకుంటావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టులెత్తుకుపోకుండా సహాయం చేయి. ఈ మాటల ద్వారా మమ్మల్ని ఆదరించావు. మీ పంట తినివే పురుగులు నేను గద్దిస్తానని చెప్పావు. అందుకు నీకు స్తుతి మహిమ కలుగునుగాక అడుగుచున్నాం. సంవత్సరములో పంటను తినివేసిన సంవత్సరంలో పంటను మీకు మరలా ఇస్తున్నాను వాగ్దానం చేశావు. ఈ వాగ్దానం అందరి జీవితంలో నెరవేర్చమని మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకా వినబోతున్న వారి జీవితంలో కూడా మీరు నెరవేరుస్తారని విశ్వసిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. మా ప్రార్థన విని జవాబు మీరు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.